ఆంధ్రప్రదేశ్కి రాజధాని అవసరం అంట,
అవసరం.
ఎందుకంటే
ఇప్పుడు మనకి ఒకప్పుడు క్యాపిటల్ ఏదంటే అది చెప్పేవాళ్ళం, హైదరాబాద్ చెప్పేవాళ్ళం. ఇప్పుడు అలాగా ఒక ఊరికి మన ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ పిల్లలకి అది ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ తెలియాలి కదా. రాజధాని కంపల్సరీ అవసరం అండి.
ఇప్పుడు amaravati నిర్మాణం ఒక రాజధాని అవసరం అంటారు, మూడు రాజధానులు అవసరం?
ఒకటి చాలు. amaravati స్టార్ట్ చేశారండి, 90% పూర్తి అయిపోయింది. కాస్త కాస్త గవర్నమెంట్ మారడం వల్ల ఇబ్బందులు పాలయ్యి అది అలా ఉండిపోయింది. సో ఇప్పుడు అది కంటిన్యూ చేసేయడం వల్ల ఇబ్బంది ఏం లేదు. అమౌంట్ కూడా తక్కువ అవుద్ది కదా. ప్రాజెక్ట్ మొదలుపెట్టిందే కదా, కొత్తగా మొదలుపెట్టింది కాదు కదా, ఆల్రెడీ అయిపోయింది కాబట్టి తొందరగా అవుతుంది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి amaravati నిర్మాణం జరిగిద్దని నమ్మకం మీకుందా?
100%, 100కి 1000% నమ్మకం ఉంది.
ఎందుకంటే
పూర్తి చేశారు కదండి, ఫైనల్గా వచ్చేసింది కదా. వచ్చేసిన దాన్ని టైం బ్యాడ్, ఈలోపు ఎలక్షన్స్ రావటం జరిగింది. దాన్నే మన జగన్ గారు కంటిన్యూ చేసి ఉంటే బాగుండేది. ఆయన మూడు రాజధానులు పెడతానని చెప్పేసి అది కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. అలాగా దానివల్ల పిల్లలకి రాజధాని అని చెప్పుకోలేకపోతున్నాము. చాలామంది చాలా రకాల ఇబ్బంది పడ్డారు. లేదా అది డెవలప్ అయ్యేది, డెవలప్ అయితే పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి. ఇక్కడ చిన్న ఉండటానికి ఇల్లు ఉంటే చాలండి. మేమేదో సామాన్యంగా బతికేవాళ్ళం, చిన్న చిన్న ఒక 10,000 జీతాలు వచ్చేవాళ్ళం, 5,000 జీతాలు వచ్చేవాళ్ళం. ఇక్కడే ఉంటే మా పిల్లలు ఇక్కడే ఉంటారుగా. అక్కడ రాజధాని డెవలప్మెంట్ అయింది అనుకోండి, పొద్దున వెళ్తారు, సాయంత్రం పిల్లలు ఇంటికి వస్తారు ఉద్యోగం వస్తే. ఎక్కడెక్కడో ఉంటే పిల్లలు ఎలా తిరుగుతారు? అది ఫైనాన్షియల్గా చూసుకోగా అన్ని పెరిగిపోయినాయి, రేట్లు అన్ని పెరిగిపోయినాయి, ఆదాయం లేదు. కరోనా వచ్చిన కాడి నుంచి ఎవరి పరిస్థితి బాగోలేదు, రూపాయి ఎవరి దగ్గర లేదు, తినడానికి లేదు. అలాంటప్పుడు
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు మా గవర్నమెంట్ వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు వచ్చిన తర్వాత అప్పుల పాలైంది అది.
అది ఎవరి నిర్ణయాలు ఆలయండి. మనమేం చెప్పలేం కదా. ఇప్పుడు నాది నాకు కరెక్ట్, అవతల నాది కరెక్ట్, ఎవరిని నిండు తప్పుపడడానికి ఏమీ లేదు. మనం ఎవరిని తప్పు
అంటే amaravati నిర్మాణం పక్కన కృష్ణానది ఉంది, అది వరదలు వస్తే మునిగిపోతుంది.
చాలా ఉన్నాయండి. మంత్రి సత్యనారాయణ గారిది ఆయనది వ్యాయామం ఉందిగా, అది కనబడలేదా? గుడి ఉందిగా అక్కడ, మన శివాలయం ఒకటి ఉంది, అవన్నీ ఉన్నాయి కదా. అవన్నీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి. సో దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి లేదు. గుడే ఉంది, ఆ శివయ్యే చూసుకుంటాడు అంత. ప్రజలకి న్యాయం జరగాలి, ఆయన ధర్మం వైపు వెళ్తుంది.
కొంతమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చి 10 నెలలు దాటుతున్నా కానీ హామీలు అయితే ఇవ్వలేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది ఈ గవర్నమెంట్. నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చింది, కక్ష సాధింపులు ఈ గవర్నమెంట్ చేస్తుంది, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే వదలం ఎవరిని అది ఇదని మాట్లాడుతున్నారు, కరెక్టేనా?
హామీలు ఏమి నెరవేరలేదు. ఇప్పుడు నిన్నకాక మొన్న మహా డిఎస్పీ ఇచ్చారు. మరి నువ్వు 5 ఏళ్ళు ఊదరగొట్టావు. అది చెప్పుకునే నువ్వు ప్రభుత్వంలోకి వచ్చావు. మరి నువ్వు ఇవ్వలేకపోయావు. నువ్వు నిన్నకాక మొన్నేగా ఇచ్చారు. పదే పదే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. నిన్నకాక మన జరిగిన మీటింగ్లో కూడా చెప్పారు, రేపు మే నెలలో తల్లికి వందనం వేస్తామని. ఒక్కొక్కడు నువ్వేమో మొత్తం రాష్ట్రం మొత్తాన్ని కూడా అప్పుల పాలు చేసి వెళ్ళిపోయావు. ప్రతి దాంట్లో అవినీతి, తిరుపతిలో నెయ్యి కాడి నుంచి నెయ్యి కల్తీ అన్నిట్లో అన్ని రకాలుగా నువ్వు అవినీతి చేసావు. చేసి మొత్తం కూడా రాష్ట్రాన్ని మొత్తం ఊడ్చి తీసుకెళ్ళిపోయినా సరే ఆయన మళ్ళీ కంపెనీలన్నీ తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చి ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తాడు. ఇప్పుడు మన ఇంట్లోనే ఒక వ్యక్తి మన ఇంట్లో ఒక వ్యక్తికి ఉద్యోగం వచ్చిందండి. రాత్రి రాత్రి మంచి ఉద్యోగం చదివాడు, కష్టపడ్డాడు, చదివాడు, ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన ఏమంటే రేపు ఉదయమే ఒక్కసారిగా ఇల్లు ఏమి డెవలప్మెంట్ అవుతుందిగా. ఆ చేసిన అప్పులు తీరాలి, ఆడ చదువుకోవడానికి చేసిన అప్పులు తీరాలి, ఆ తర్వాత డెవలప్మెంట్ అది. అది రాష్ట్రమైనా మన ఇల్లైనా జరిగేది ఇదే. 9 నెలలైనా 10 నెలలైనా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాడు. రేపు మే నెలలో మరి తల్లికి వందనం ఇచ్చినప్పుడు అప్పుడు ఇదే వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడతారు? ఈ మాట్లాడే నోర్లు ఎక్కడ పెట్టుకుంటారని అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు కంపెనీలు ఒక తక్కువ రేటుకి, అంటే ఇలా లక్షల్లో ఉన్న కోట్లలో ఉన్న భూముల్ని వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నారు ఈ గవర్నమెంట్, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు నరం లేని నాలుక ఎలాగైనా తిరిగిద్ది. నువ్వు మాటలు మాట్లాడడం కాదు, నిరూపించి చూపించాలి. నిన్నేదో చూసే పేపర్లో 99 పైసలుగా ఇచ్చారు అది ఇది అని చెప్పి నిరూపించండి. అదేమో వాళ్లే వచ్చి ఎవరైతే ఆ సంస్థ ఉన్నారో వాళ్ళు వచ్చేసి క్లియర్గా మొత్తం ఇచ్చారు. అదంతా కూడా ఫేస్బుక్లో అట్లా హల్చల్ చేస్తుంది. ఈరోజు అంతా క్లియర్గా ఉంది. మీరు ఆరోపణ చేసినప్పుడు దాని నిర్ధారణ ఉండాలి కదా. నిర్ధారణ లేని ఆరోపణలు చేస్తే ఈ జనం ఇప్పటికే మిమ్మల్ని నవ్వుకుంటున్నారు. ఈ 11 కూడా ఎందుకు ఇచ్చామరా అని చెప్పి తలలు పట్టుకున్న పరిస్థితి. ఇప్పటికైనా కనీసం మీ ఉనికిని కాపాడుకోవాలని చెప్పంటే ఇటువంటి మాటలైనా మానండి. లేదంటే ఈ 11 కాదు కదా, నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఎందుకంటే ఒక 2-3 నెలల్లో ఈ పార్టీ కనుమరుగైపోయే పార్టీ ఇది.
అంటే ఇప్పుడు అంటే కొంచెం ఒక తణుకు దగ్గర ఒక వైసీపీ మాజీ ఎమ్మెల్యే మంత్రి మాజీ మంత్రి అంటున్నాడు, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తుంటే ఇటు సైడ్ గుంటూరు సైడ్ ఉన్న వాళ్ళందరినీ నరుకుతాం, ఇటు సైడ్ ఉన్న బయటకు వచ్చి లాక్కొట్టి కొడతాం అది ఇదని మాట్లాడుతున్నాం. దాని మీద మీరు?
ఈరోజు గవర్నమెంట్లో ఉన్నోడు మాట్లాడితే మాట మీరు ఎక్కడ ఉంటారు? అతను అంటున్నాడు, కారుమూరు నాగేశ్వరరావు అంటున్నాడు, అటు నుంచి కృష్ణా నుంచి అవతల నుంచి నరుగుతారు, ఇటు నుంచి ఇంట్లో ఉన్న వాళ్ళు బయట తీసుకొచ్చి కొడతాం అన్నాడు. అసలు ఏ రకంగా నువ్వు మాట్లాడుతున్నావు? ఇంకో మాట కూడా అన్నాడు, మీ ఇంటికి ఎంత దూరమో మా ఇంటికాడి నుంచి మీ ఇల్లు అంతే దూరం అని చెప్పి కూశాడు. సరే, ఈరోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నవాళ్ళు ఇక్కడి నుంచి మీ ఇంటికి కొలతేస్తే మళ్ళీ నువ్వు తిరిగి వేయగలవా? నువ్వు ఎవరి మెప్పు కోసం ఈ మాటలు మాట్లాడతావు? జగన్ మెప్పు కోసం మాట్లాడితే రేపొద్దున నీ భవిష్యత్తు చూసుకొని మాట్లాడు. రేపొద్దున మళ్ళీ అధికారం కాదు, ఈయన రేపో ఎల్లుండి వెళ్ళిపోతాడండి లోపలికి. రేపొద్దున మీరు అంతా మీ పరిస్థితి ఏంటి? మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో అది కూడా ఇంకోటి కూడా చెప్పాడు, ఏదో పెద్దిరెడ్డిని కలిశాను, పెద్దిరెడ్డి చెప్పాడు నాకు, పెద్దిరెడ్డి స్క్రిప్ట్ ఇచ్చాడు. ఇప్పుడు వరకు పోయిన ఎలక్షన్ అంతా అదే జరిగింది. ఆయన స్క్రిప్ట్ ఇవ్వగానే మీరు మాట్లాడడం ఇప్పుడు అదేనా? ఇంకా రేపొద్దున జనం చెప్పు తీసుకొని కొడతారు. ఈ సందర్భం కారుమూరికి కూడా చెప్తున్నారు, చెప్పు తీసుకొని కొడతారు జనం ఇలా వాగితే.